నీవు నీ తండ్రి ఇల్లు విడిచి నీ బంధువుల యొద్ద నుండి నీ స్వజనుల యొద్ద నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు, నేను నీకు చూపించే ప్రదేశానికి వెళ్ళు, నేను నీకు తోడై ఉండి మరి నీకు నీ సంతానమునకు ఆ భూమిని స్వాధీనపరుస్తాను అని దేవుడు కనాను దేశమును గూర్చిన వాగ్దానం అబ్రహాముకి ఇచ్చినట్లు స్టెఫన్ ఇక్కడ చెప్తున్నాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు స్టెఫను ద్వారా ఆ మాట పలికించాడు. దేవుడు మొదటిసారి వాగ్దానం చేసి నిన్ను ఇలా చేయాలనుకుంటున్నాను, నేను చెప్పినట్లు నువ్వు అట్లా వెళ్ళు అని ఆ చెప్పేటప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నీ తండ్రి ఇల్లు విడిచి నీ బంధువుల యొద్ద నుండి నీ స్వజనుల యొద్ద నుండి నువ్వు బయలుదేరమన్నాడు. కొన్నిసార్లు దేవుడు మనల్ని ప్రత్యేకంగా నడిపిస్తాడు. అలా ప్రత్యేకంగా నడిపించేటప్పుడు కొన్ని మనం ఇష్టపడనివి మనం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కొన్నిటిని వదలటం మనకి ప్రాణ సంకటం లాంటిది అయినా సరే దేవుడు వాటిని వదిలేయమంటాడు. అలాగా అబ్రహాం విషయంలో జరిగింది. దేవుడు అబ్రహాముని ఎందుకు పిలుస్తున్నాడో, అబ్రహాముని అసలు ఏం చేయాలనుకుంటున్నాడో, అబ్రహాము ఫ్యూచర్ ఏంటో అబ్రహాముకు తెలియదు, దేవునికి తెలుసు. గనుక దేవుడు చెప్పినటువంటి మాటని అబ్రహాము కంప్లీట్గా లోబడి అడుగులు ముందుకేస్తే బాగుండేది. కానీ నేను నీతో మాట్లాడుతున్నాను, ఇక్కడ నుంచి బయలుదేరి నేను ఫలానా ప్రదేశాన్ని చూపిస్తున్నాను, నేను చూపించే ప్రదేశానికి నువ్వు వెళ్ళిపో, అక్కడ నిన్ను గొప్ప జనంగా చేస్తాను, నీకు సంతానాన్ని ఇస్తాను, ఆ సంతతికి ఆ దేశాన్ని స్వాధీనపరుస్తాను, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే అబ్రహాముకు ఆశ కలిగింది. కానీ మరి దేవుని మాట చొప్పున ప్రయాణం చేయాలి, దేవుని చిత్తం నెరవేర్చాలంటే దేవుడు రెండు సంగతులు చెప్పాడు. నీ తండ్రి ఇల్లు విడు, నీ స్వజనులు నీ బంధువులను వదిలిపెట్టమన్నాడు. దానికి మనస్సు లేదు అబ్రహాముకి. కనుక ఏం చేశాడు తెలుసా? దేవుడు బయలుదేరమన్నాడు కనుక బయలుదేరాడు. కానీ తన సహోదరుని కుమారుడైన లోతుని వెంటబెట్టుకున్నాడు, అలాగే తన తండ్రిని కూడా వెంటబెట్టుకున్నాడు. మొత్తాన్ని వదిలేసి నువ్వు సింగిల్గా బయలుదేరమంటాడు దేవుడు. ఆహా, అలా చేయటం అబ్రహాంకి ఇష్టం లేదు. అందుకని ఆయన ఏం చేశాడంటే తండ్రిని సహోదరుడి కొడుకుని వెంటబెట్టుకొని దేవుడు చూపించిన ప్రదేశానికి కాకుండా హారాను అనే ప్రదేశానికి వెళ్ళి అక్కడ నిలబడ్డాడు. మళ్ళీ తర్వాత మళ్ళా దేవుడు చూశాడు, బయలుదేరతాడేమో, అక్కడి నుంచి కదులుతాడేమో అని. కదలడు. మళ్ళొక్కసారి దేవుడు దర్శించాడు. దేవుడు దర్శించి దేవుడు మళ్ళీ మాట్లాడుతున్నాడు ఆదికాండం 12వ అధ్యాయంలో. ఫస్ట్ సార్ ఒక విషయం చెప్పాడు కదా, ఈసారి దాన్ని ఇంకా ఎక్కువ స్పష్టత ఇచ్చి మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి, ఆదికాండం 12వ అధ్యాయము మొదటి వచనం.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
యెహోవా అంటున్నాడు, నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నిన్ను గొప్ప జనముగా చేసి,
ఇదిగో అసలు నేను నీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నానో నీకు అర్థం కావటల్లా. నేను నీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నానో నీకు చెప్పినా నీకు ఎక్కట్లా. నీకు అర్థమైతే నువ్వు ఇట్లా బ్రేకులు అయ్యావు, నేను చెప్పినట్టు కదులుతావు. నువ్వు ఇట్లా బ్రేకులు వేస్తున్నావు అంటే నేను చెప్పిన మ్యాటర్ నీకు అర్థం కాల. నీ ఫ్యూచర్ని నేను ఎలా ప్లాన్ చేశానో నీకు అర్థం కావట్లే, అందుకే మొరాయిస్తున్నావు. ఇదిగో మళ్ళొక్కసారి చెప్తున్నాను, లేచి, నువ్వు లేచి నీ తండ్రి ఇంటి వద్ద నుండి, బంధువుల ఇంటి వద్ద నుండి, నీ స్వదేశము నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు.
నిన్ను గొప్ప జనముగా చేసి,
మొట్టమొదటిది గొప్ప జనముగా చేస్తాను అన్నాడు.
నిన్ను ఆశీర్వదించి, నీ నామమును గొప్ప చేయుదును,
నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. నీ నామమును గొప్ప చేస్తాను అన్నాడు.
నీవు ఆశీర్వాదముగా నుందువు.
అనేక మంది నీవు తమకు ఆశీర్వాదమైనట్లు చెప్పుకునే ధన్యకరమైన జీవితం నీకు లభిస్తుంది.
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను,
నీ పక్షంగా ఉండి నిన్ను బ్లెస్ చేసే వాళ్ళని ఆశీర్వదిస్తాను.
నిన్ను దూషించు వారిని శపించెదను.
అబ్బా, నిన్ను దూషించే వాళ్ళని శాపానికి అప్పగిస్తాను.
భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని.
భూమి మీద ఎన్ని రకాల వంశాలు ఉన్నాయో, ఎంతమంది జనములు ఉన్నారో, ఎన్ని జనాంగాలు ఉన్నాయో, ఆ వంశములు ఆ జనములన్నీ కూడా నీ ద్వారా ఆశీర్వదించబడేటట్లు నేను చేస్తా. అసలు ఈ వాగ్దానం ఎంత పెద్దదంటే అందులో బోలెడంత మ్యాటర్ ఉంది, అన్ని అంశాలు ఉన్నాయి. ఇవన్నీ నీకు జరిగించాలనేది నీ విషయమై నాకున్నటువంటి సంకల్పము, నాకున్న ఆలోచన, నాకున్న ఉద్దేశము, నా చిత్తము. దేవునికి స్తోత్రం. కనుక నువ్వు బయలుదేరాలి అని దేవుడు మాట్లాడాడు. ఒక పెద్ద వాగ్దానం, ఇప్పుడు అబ్రహాంకు వచ్చినంత పెద్ద వాగ్దానం స్వతంత్రించుకోవాలని అందరికీ ఉంటుంది. కానీ అందరికీ అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం అవసరంలా.
అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం యేసుక్రీస్తును గూర్చిన వాగ్దానం. నీ ద్వారా భూలోకములోని వంశములన్నీ ఆశీర్వదించబడి అంటే ఆయనలో నుండి యేసుక్రీస్తు ప్రభువుల దేవుడు వస్తాడు. ఆయన సిలువలో బలి అయిన తర్వాత ఆయన రక్తమును బట్టి ఎల్ల మానవులకు రక్షణ ప్రకటించబడుద్ది. ఈ యొక్క వాగ్దానం ఒక అబ్రహాముకు చెందినది. మళ్ళీ మనకు కూడా ఆ వాగ్దానం అంటే మళ్ళీ మనకు ఒక మన వంశంలోంచి ఒక యేసు ప్రభు రావాలి, మళ్ళీ ఇంకో కార్యం జరగాలంటే అది అవసరం లేదుగా, అయిపోయింది. ఒకటే సారి వచ్చాడు, బలి అయిపోయింది, యజ్ఞం అయిపోయింది, ఇప్పుడు అందరికీ రక్షణ ప్రకటించబడింది. అయితే మనల్ని అబ్రహామును పిలిచినట్టు అబ్రహాముకి ఇచ్చిన అదే వాగ్దానం ఇచ్చి పిలవకపోతుండొచ్చు, కానీ మనందరి విషయంలో దేవుడు కొన్ని ఆలోచనలు, కొన్ని ఉద్దేశాలు, కొన్ని చిత్తాలు కలిగి ఉన్నాడు అనేది మాత్రం స్పష్టం, వాస్తవం. ఒక భూలోకంలోని వంశాలన్నిటినీ ఆశీర్వాదంలోకి నడిపించడానికి దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. భూమి మీద మానవ శేషం ఉండడానికి దేవుడు నోవహు అనేవాడిని ఎన్నుకున్నాడు. జలప్రలయంలో నోవహును, నోవహు ఫ్యామిలీని మాత్రం బతకనిచ్చాడు. ఎందుకంటే భూమి మీద మనుష్య శేషం ఉండాలి కాబట్టి. అట్లాగే కొన్ని ప్రదేశాలు రక్షణలోనికి రావడానికి కొంతమంది వ్యక్తులను దేవుడు ఏర్పరచుకుంటాడు. నీ కుటుంబాన్ని రక్షించాలని దేవుడు అనుకున్నప్పుడు ఆ కుటుంబంలోంచి నిన్ను కదిలించాడు దేవుడు. అందుకే నువ్వు దేవుని కనెక్ట్ అయ్యావు. నిన్ను దేవుడు రక్షణలోనికి నడిపించింది నీ ఒక్కడికి, నీ ఒక్కదానికి మేలు కలిగించడానికి కాదు. నీ ద్వారా మరి కొంతమంది ఆశీర్వదించబడినట్లు నీ కుటుంబంలో నుండి, నీ బంధుజనములలో నుండి, నీ సమాజంలో నుండి దేవుడు నిన్ను ఎన్నుకుంటాడు, ఎన్నుకున్నాడు. అది వాస్తవం. అంటే నీ ద్వారా చాలామందిని దేవుడు కదిలించబోతున్నాడు. నీ ద్వారా దేవుడు ఒక జనమును సమకూర్చాలనేది ఆయన చిత్తమై ఉన్నది, ఆయన ఆలోచన అయి ఉన్నది. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. అర్థమైందా? ఏమర్థమైంది? నీ కుటుంబంలో నుండి కొంతమంది అనుకుంటారు, నా ఫ్యామిలీలో ఎవరు రక్షించబడలేదన్నయ్యా, నేనే వచ్చాను లైన్లోకి, అంతా రివర్సేనన్నయ్యా నాకు, నేను ఒక్కతనే వచ్చాను, నేను ఒక్కడనే వచ్చానని కొంతమంది <clears throat> చెప్తా ఉంటారు. నిన్నొక్కదాన్ని, నిన్నొక్కడనే దేవుడు పిలిచాడు, రక్షణలో నడిపించాడు, తనతో నువ్వు నడుచున్నట్లు నిన్ను ఆకర్షిస్తున్నాడు అంటే నీ ద్వారా అది నీ కుటుంబం కావచ్చు, బంధుజనం కావచ్చు, సమాజ ప్రజలు కావచ్చు, గ్రామం కావచ్చు, ప్రదేశం కావచ్చు, నీ ద్వారా ఎంతో కొంతమంది జనములను సంపాదించుట ప్రభు చిత్తమై ఉన్నది. దానికి గాను ఒక కుటుంబాన్ని విమోచించడానికి దేవుడు ఆ కుటుంబంలో మొదట ఒక వ్యక్తినే ఏర్పరచుకుంటాడు. ఆ ఒక వ్యక్తి ద్వారా మిగిలిన వాళ్ళందరికీ ఆయనను గూర్చి సమాచారం అందేటట్టు చేసి, ఈ వ్యక్తి ఈ వ్యక్తి ఆ వ్యక్తులకు దేవునికి మధ్యవర్తిగా వ్యవహరించి ఈ వ్యక్తి ద్వారా వారందరూ దేవునికి కనెక్ట్ అయ్యేటట్టు, ఒకేసారి రాకపోయినా క్రమక్రమంగా క్రమక్రమంగా ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు, మొత్తానికి ఎంతో కొంతమంది కనెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అది దేవుని ఉద్దేశము కూడా అయి ఉంది. అలాగా భూలోకములోని వంశాలన్నీ ఆశీర్వదించబడాలి. అలా ఆశీర్వదించబడాలంటే ఒక జనము కావాలి. ఆ జనములోంచి రక్షకుడు రావాలి. ఆ రక్షకుడి శిలువ యాగము ద్వారా ఎల్ల మానవులకు రక్షణ ప్రకటించబడాలి. ఇప్పుడు మరి అతడు రావాలంటే ఒక జనము కావాలి. ఆ జనము కావాలంటే ఆ జనమునకు మూలపురుషుడిగా ఒకడు కావాలి. అందుకని దేవుడు అబ్రహామును పిలిచాడు. అబ్రహాము మీద దేవునికున్న ప్రణాళిక గొప్పది. అంతకుముందు దేవునితో నడిచిన భక్తులు చాలామంది ఉన్నారు. ఉదాహరణకి హనోకున్నాడు, నోవహు ఉన్నాడు. అలాగే విశ్వాసము గురించి గొప్పగా గణపరచబడిన హేబెలు ఉన్నాడు. అలా కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వారెవ్వరి నుంచి ఒక జనాంగాన్ని దేవుడు ప్రత్యేకపరచుకోవాల. కానీ అబ్రహాము నుంచి మాత్రం దేవుడు ఒక జనాన్ని ప్రత్యేకపరచుకున్నాడు. దేవుని కొరకు ఒక గుంపు జనమును అబ్రహాము నుండి రప్పించి ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు అబ్రహాము నుండి వచ్చినటువంటి ఆ వాగ్దత్త సంతానానికి సంబంధించిన జనమంతా దేవుని ప్రజ, భూమి మీదున్న దేవుని ప్రజలు. దేవుని కొరకు ఒక జనముని సమకూర్చడానికి దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. ఆయన విషయంలో దేవునికున్న ఉద్దేశాలు, ప్రణాళికలు బహు గొప్పవి. కానీ అవి అబ్రహాముకు అర్థం కాల మొదట. రెండోసారి మళ్ళా ప్రత్యక్షమై, నిన్ను ఎందుకు పిలుస్తున్నానో నీకు అర్థమైందా? నేను చెప్పినట్లు చేయరా, వాళ్ళంత పనుంది నీతో అని మళ్ళా అబ్రహాంతో దేవుడు మాట్లాడాడు. అయితే అబ్రహాం ఫీలింగ్ ఏంటంటే, వృద్ధుడైన నా తండ్రి ఉన్నాడు, తండ్రిని కోల్పోయిన నా సహోదరుడి కుమారుడున్నాడు, హారాను కుమారుడైన లోతు. కాబట్టి నేను వీళ్ళని వదిలిపెట్టి ఎట్లా, నేను వదిలిపెడితే వాళ్ళ గతి ఏమైద్ది? దేవుడు మర్యాదగా చెప్పాడు, నీ తండ్రి ఇల్లు విడిచి బంధువులను వదిలిపెట్టి నువ్వు సింగిల్గా రా. కానీ అబ్రహాం మాత్రం లింకులు తగిలించుకున్నాడు, మనం తగిలించుకున్నట్టు. కొన్నిటిని వదిలేయమంటాడు దేవుడు, కొన్నిటిని వదిలేయి, స్పష్టంగా నేను చెప్పినట్టు చేయను, కొన్నిటిని వదిలేయమంటాడు. నంబర్ 1. నంబర్ 2, కొన్ని ప్రత్యేకమైన అనుభవాల్లో గుండా దేవుడు నడిపిస్తాడు. ఒక ఇప్పుడు ఈ గ్లాస్ ఉందండి, ఇది ఒక పాత్ర. దీన్ని మనం సంపాదించుకోవాలంటే ఎంత వెల చెల్లించాలి? ఈ గ్లాసుని మనం కొనాలంటే దీనికి ఎంత వెల చెల్లించాలి? ఇంతమంది ఉన్నారు, ఒక్కళ్ళు కూడా దీని రేటు తెలియదు. 200 అనండి, ఏమన్నా నష్టమా? అంత ఉండదులే, ఒక 100 రూపాయలు ఉంటుంది, లేకపోతే ఒక 70 రూపాయలు ఉంటుంది. బేరం ఆడే వాళ్ళకి ఒక 50 రూపాయలకి వచ్చింది. 200 అనండి. అసలు ఏ సంఖ్య చెప్పకుండా చూస్తూ ఉన్నారు ఏంది? ఇప్పుడు ఈ గ్లాసు ఉందండి, దీన్ని మనం కొనాలంటే ఎంత పెట్టాలి? ఒక 100 రూపాయలకి వచ్చిద్దా? ఎంతమంది ఒప్పుకుంటారు? 200లకు వచ్చిద్దా? ఒక 70 రూపాయలకి వచ్చిద్దా? 70కి వచ్చిద్దా? దాని వాళ్ళు చేతులు ఎత్తండి. మరి ఇంకేం మరి ఆ మొక్క చెప్పడానికి ఏదో నేను క్లిష్టమైన సమస్య అడిగినట్లు. ఇదే గ్లాసు బంగారుదైతే దాన్ని మనం కొనడానికి ఎంత వెల చెల్లించాలి? ఇప్పుడు ఇది స్టీల్ అనుకుందాం. దీన్ని మనం పొందడానికి ఒక 100 రూపాయలు సరిపోతుంది, 100 లోపు. ఇదే బంగారు గ్లాస్ అనుకో, దీన్ని సంపాదించడానికి లేదా కొనడానికి ఎంత వెల చెల్లించాలి? సుమారు ఎంత అయిద్దండి? 5 లక్షల దాకా అయిద్దా? అయిద్దా? రైట్. మామూలు గ్లాస్ అయితే 50 రూపాయలకి వచ్చింది ఈ గ్లాసు. ఇదే బంగారు గ్లాస్ అయితే దీనికి పెద్ద వెల చెల్లించాలి. ఒక విలువైన పాత్రని మనం స్వతంత్రించుకోవాలంటే దానికి కొంచెం ఎక్కువ వెల చెల్లించాలి. ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను, దేవునికి కృతజ్ఞతలు చెప్పుకో ఆ మాట నీకు వినబడ్డప్పుడు. ఒక సాదాసీదా పాత్రగా నిన్ను వదిలేయాలని దేవుడు అనుకుంటే నీకు పెద్ద రిస్క్ ఉండదు, నీ విషయమై దేవునికి కూడా పెద్ద రిస్క్ ఉండదు. కానీ ఒక శ్రేష్టమైన పాత్రవైన నిన్ను ఒక శ్రేష్టమైన పాత్రగా మార్చుకొని నిన్ను వాడుకోవాలనుకుని దేవుడు సంకల్పించిన ఆ సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి దేవుడు చాలా రిస్క్ చేస్తాడు. అవసరమైతే కొన్ని రిస్కుల్లో గుండా నిన్ను నడిపిస్తాడు. ఆ రిస్కుల్లో గుండా నువ్వు నడిచేటప్పుడు అక్కడ నువ్వు ఎఫెక్ట్ కాకుండా నీ విషయమై చాలా కేర్ఫుల్గా దేవుడు ఉంటాడు. దీన్ని మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ఒక మాట చెప్తాను. అబ్రహామును ఒక దగ్గర దర్శించాడు దేవుడు.
అబ్రహాము దేవుణ్ణి వెతికితే దేవుడు దర్శించాడా, లేకపోతే వెతకకపోయినా దర్శించాడా? అబ్రహాము దేవుణ్ణి వెతికితే దేవుడు దొరికితే అది అబ్రహాం గొప్ప ఇద్ది. కానీ కాదు, దేవుడే నన్ను వెతకిన వారికి నేను దొరికి తిని అన్నట్లుగా ఆయనే అబ్రహామును వెతికాడు, అబ్రహామును దర్శించాడు, అబ్రహాముకు ప్రత్యక్షపరచుకున్నాడు, అబ్రహాముకు ఒక దర్శనాన్ని ఇచ్చాడు. దానికి అబ్రహాము లోబడి కొంచెం కదిలాడు, కానీ మళ్ళీ ఆగిపోయాడు. మళ్ళా దర్శించాడు, కదిలించి తీసుకెళ్ళాడు. కనానుకు పోయి ఆడుండవా అంటే ఐగుప్తుకు పోయాడు. మళ్ళా ఐగుప్తులో పట్టుకొని మళ్ళా బయటికి తీసుకొచ్చాడు. అక్కడ ఎదురైన బాధలు తప్పించి మళ్ళీ అక్కడి నుంచి తీసుకొచ్చి కనాను. ఇలా అడుగడుగున అడుగడుగున అబ్రహాము తండ్రి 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 అన్నందుకు తండ్రిని వైనం చేయడానికి దేవుడు రిస్క్ చేయాల్సి వచ్చింది. లోతు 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 మావాడు మా అబ్బాయి అన్నందుకు ఆ లోతును వదిలించడానికి మళ్ళీ రిస్క్ చేయాల్సి వచ్చింది. ఇలా ఒక పేషెంట్కి ఆపరేషన్ చేసినట్టు, ఒక రోగికి వైద్యం చేసినట్టు అబ్రహాముని తాను అనుకున్న ప్లేస్లోకి తీసుకొచ్చి స్థిరపరచడానికి పట్టుదల ఎవరిది? దేవుడిదా, అబ్రహాముదా? మరి చప్పట్లు కొట్టాలి కదా ఇక్కడ. దేవుని గొప్పతనం చెప్తాను, నీ మనసులో స్తుతి చెప్పుకో అన్నాను చూడు. అసలు నువ్వు రక్షణలోనికి రావడానికి నీ జోక్యం కాదు, దేవుని జోక్యమే ఉంది ఒకటి. అసలు నీవు దేవుని వైపు తిరగటానికి నీ జోక్యం కాదు, దేవుని జోక్యమే ఉంది. అంతేకాదు, రక్షణలోనికి వచ్చిన నువ్వు ఎన్నిసార్లు కింద పడ్డావో, ఎన్నిసార్లు వెనకడుగులేసావో, ఎన్నిసార్లు నా వల్ల కాదనుకున్నావో అది నీకు తెలుసు, దేవుడికి తెలుసు. కానీ ఎన్నోసార్లు నువ్వు ఎదుర్కొన్న ఆటుపోట్లన్నింటిలో నువ్వు అడుగు వెనక్కేసినప్పుడు మళ్ళా నిన్ను దర్శించి, నువ్వు ఎన్నోసార్లు దేవుడిచ్చిన దర్శనాన్ని, వాగ్దానాలని మర్చిపోతే మళ్ళా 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 విసుక్కోకుండా నీకు గుర్తు చేసి మళ్ళా మళ్ళా నిన్ను దర్శించి నువ్వు పడిన చోటు నుంచి లేవనెత్తి ఈ రోజు వరకు నిన్ను నడిపించుకొచ్చాడు చూడు. ఇది నీ పట్టుదల కాదు, ఆయన పట్టుదల. ఇప్పుడు దీన్ని బట్టి మనం దేవుని కృతజ్ఞతలు చెప్పాలా లేదా? ఎంతమంది ఒప్పుకుంటారు? కొన్నిసార్లు వెనక్కి సర్దుకుంటానికి ట్రై చేశావు, కానీ ఎలాగొచ్చావు మళ్ళా లైన్లోకి వచ్చావు. ఇది నీ పట్టుదల కాదు, నీ గొప్పతనం కాదు. అచ్చంగా నీవే దేవుణ్ణి వెంబడించడం అయితే ఎప్పుడో అయిపోయేది నీ పని. ఎప్పుడో సర్దుకునేవాడివి, సర్దుకునేదానివి. ఏది నువ్వు ఆయన చేయి పట్టుకున్నట్టయితే, ఇక్కడ చేయి పట్టుకున్నది నువ్వు కాదు, నీ చేతిని ఆయన పట్టుకున్నాడు. అది ఇక్కడ గొప్ప విషయం.
నీ చేతిని ఆయన పట్టుకున్నాడు. శోధనల జడి నీ మీదికి వచ్చినప్పుడు నువ్వు తడవకుండా నిన్ను తన చంకలో, తన రెక్క కింద కప్పుకున్నాడు. కొన్నిసార్లు నువ్వు నడవలేని ప్రతికూల పరిస్థితులు నీకు ఏర్పడినప్పుడు నిన్ను తన చంకనెత్తుకొని నువ్వు దాటలేని ఘట్టాలు ఆయన దాటించాడు. ఇది నిజం. నీకు అర్థమైనా కాకపోయినా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. ఒకవేళ నీ విషయంలో దేవుడు అలా జోక్యం చేసుకుని ఉండకపోతే ఈరోజు నువ్వు ఎక్కడ కూర్చోవు, అది అసంభవం. ఎప్పుడో నీ విశ్వాసం బ్లాస్ట్ అయిపోయేది. కాబట్టి నువ్వు రక్షణలో నిలిచి ఉన్నావు, ఇంతవరకు వెంబడిస్తున్నావు అంటే ఇది ఎవరి పట్టుదల? బా, దేవుడు పట్టు పట్టాడంటే దాన్ని వదలడు. మొండితనం నీది కాదు, దేవునిది. పట్టుదల నీది కాదు, దేవునిది. యాకోబుతో అన్నాడు చూడు, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నీ చెయ్యి విడవను అని. దైవజనుడా, నువ్వు ఒక సామాన్య విశ్వాసి స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చావంటే దేవుని పట్టుదలను బట్టి నువ్వు అట్లా వచ్చావు. కానీ నీ పట్టుదల అయితే నువ్వు ఎప్పుడు అడ్రస్ కూడా ఉండేవాడివి కాదు, పోయి లోకంలో కలిసిపోయేవాడు. అసలు ఆ లోకంలో కలవకుండా నిన్ను తనలోనికి తీసుకొచ్చి అనేక దర్శనాలు ఇచ్చి, అనేక ప్రవచనాలు ఇచ్చి, అనేక ప్రత్యక్షతలు ఇచ్చి, అనేక వాగ్దానాలు ఇచ్చి, నీకు ఎదురైన ప్రతికూలతల్లో ఆయన ఎంట్రై డీల్ చేసి నీ వెన్ను తట్టి ధైర్యపరిచి నువ్వు దేవుని పనికొచ్చి ఈరోజు దేవుని కొరకు వాడబడుతున్నావంటే అది నీ పట్టుదల కాదు, నీ మొండితనం కాదు, నీ గొప్పతనం కాదు, నా దేవుడు నీ చేతిని అలా పట్టుకున్నాడు. ఈ మాట దేవుడు నా దృష్టి తెచ్చినప్పుడు నా లోపల ఏడ్చుకున్నాను నేను, ఏడుపు వచ్చింది నాకు. ఎంత వాస్తవం ఇది. దేవుడు అంటున్నాడు నాతో, రే నువ్వు నిలిచున్నావు ఇంతవరకు, నీ ప్రయాణం సాగిందంటే నీ పట్టుదల కాదురా, నా పట్టుదల అన్నాడు. నిన్ను నిలబెట్టాలి, ఎట్లనన్నా నిలబెట్టాలని పట్టు నేను పట్టాను, ఆ పట్టును బట్టి నువ్వు నిలబడ్డావు. నేను నిన్ను పట్టుకోకపోయి ఉన్నట్లయితే ఎప్పుడో నువ్వు అడ్రస్ లేకుండా పోయేవాడు. ఇది ఎంత నిజం దేవా, ఇది ఎంత వాస్తవం దేవా, ఇది ఎంత సత్యం తండ్రి. గుండె కదిలింది అట్లాగా ఆ మాట నా దృష్టికి దేవుడు తీసుకొచ్చినప్పుడు. ఎందుకంటే మనకు తెలియదు, మన భవిష్యత్తు ఏంటో మనకు తెలియదు, కానీ ఆయనకు తెలుసు. మనల్ని ఏం చేయాలనుకుంటున్నాడో, మన ద్వారా ఏమి జరిగించాలనుకుంటున్నాడో, మన పట్ల ఆయనకున్న ఉద్దేశం ఏంటో, మనకెంత బ్రైట్ ఫ్యూచర్ ఉంచాడో మనకు తెలియదు, ఆయనకు తెలుసు. అబ్రహాంకి అర్థం కావట్లే, వాళ్ళని వదిలేరా నాయన, చాలా పని ఉంది నీతో అని దేవుడు మొత్తుకుంటుంటే, మా నాన్న అంటాడు కాసేపు, మా అబ్బాయి అంటాడు కాసేపు, నేను వదిలిపెడితే వాళ్ళు ఏమైపోతారు అంటాడు. చివరికి నానా నానా అని నాన్న అన్నందుకు నాన్నలు ఎత్తాల్సి వచ్చింది. నాన్న పోయాడు. నాన్న పోయినాక అడిగాడు, ఏంది బాబు నాన్న పోయాడు, ఇప్పటిదాకా నాన్న నాన్న అన్నావు, నాన్న పోయాడు, మరి ఏం సంగతి అన్నాడు.
సరే బయలుదేరాడు. బయలుదేరేటప్పుడు బంధువుని అంటేసుకొని బయలుదేరాడు. నీ బంధువులను వదిలిపెట్టారంటే మళ్ళీ బంధువుల్ని అంటేసుకొని బయలుదేరు. ఎవరు? లోతుని. కనాను దేశాన్ని తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఆ వెళ్ళిన దగ్గర వీళ్ళిద్దరూ కలిసి ఉండకుండా వీళ్ళకి మధ్య విరోధం వచ్చేటట్లు పరిస్థితులు వచ్చినాయి. చివరికి తప్పనిసరి పరిస్థితుల్లో లోతును వదులుకోవాల్సి వచ్చింది అబ్రహాం. ఎందుకు? మా అబ్బాయి మా అబ్బాయి, మా సోదరుడు కొడుకు, మా సోదరుడు కొడుకు అని చెప్పుకున్నాడు కదా. ఆ సోదరుడు కొడుకే రివర్స్ అయ్యాడు. పశువులకు మేత జాలకపోయేసరికి లోతు కాపరులకు అబ్రహాము కాపరులకు పొలంలో గొడవ వచ్చి కొట్టుకుంటున్నారు. మరి అప్పుడు అబ్బాయి మరి చెప్పాలిగా, రే ఆయన లేకుండా నేను లేను, ఆయనదైతే ఒకటి నాదైతే ఒకట, తిన్నండ్రా ఆయనదే తిన్నండ్రా, నాకు పోతే పోయినలే అని అనలేదు అబ్బాయి. అబ్బాయి బుద్ధి బయటపడింది. ఇక ఆలోచన వచ్చింది. అబ్బాయిని పిలిచాడు, అబ్బాయి రారా లోతు రా అని. ఏది డాడీ? మన ఇద్దరం రక్త సంబంధీకులం, బంధువులం, మన మధ్య కొట్లాట ఉండకూడదు. ఇక్కడ అన్ని జనంలోకి వచ్చాం, మనం కొట్టుకుంటే వీళ్ళకి చీప్ అవుతాం. మరి నీ బుద్ధి అట్లా ఎందుకు మారిందో ఏమో నాకైతే తెలీదు, దాని గురించి ఎత్తాలని కూడా అనుకోవట్లా నేను. మన ఇద్దరం కలిసి ఉండటం కష్టమైపోయింది కాబట్టి ఈ దేశము నీ ఎదుట ఉన్నది, నువ్వు కోరుకో, నువ్వు ఏ దిక్కుకు పోతావో ఆ దిక్కుకు నేను రాను, కోరుకో అన్నప్పుడు ఈ డైలాగ్ కోసం ఎదురు చూస్తున్నాను అన్నట్లుగా లోతు వెంటనే కన్నులెత్తి చూచి యోర్దాను తీర ప్రాంతము పచ్చగా కనపడితే అటువైపు చూపించి, ఆ సొదొమ గొమొర్రాల వైపు చూపించి నేను అటు పోతాను అన్నాడు. ఆ సరే పో పో, నువ్వు వెళ్ళే ఆ దిక్కుకు నేను రానన్నాడు. ఎప్పుడైతే అబ్రహామును లోతు విడిచిపోయాడో దేవుడు మళ్ళా అబ్రహాముకు ప్రత్యక్షమై అప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నాడు. అబ్రహామా, ఇప్పుడు పూర్తిగా లైన్లోకి వచ్చావు నువ్వు, ఇప్పుడు నీ సంఖ్యలన్నీ తెగిపోయినాయి, నీ లింకులన్నీ కట్ అయిపోయినాయి. ఈ కట్ అయిన దాకా నేను అనుకున్నది నెరవేర్చలేను. తండ్రి అన్నావు, తండ్రి లింకు తెగిపోయింది. ఇప్పుడు సహోదరుడి కొడుకు అన్నావు, ఆ లింకు తెగిపోయింది. ఇప్పుడు ఫ్రెష్గా నేను అనుకున్న ప్రకారం నువ్వు సింగిల్గా నిలబడ్డావు. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న మాట చెప్తున్నాను చూడని, నీవు లేచి ఈ దేశములో దాని పొడుగున సంచరించుము. అక్కడ స్పష్టంగా రాసి ఉంటుంది, ఏమన్నా తెలుసా? అబ్రహామును లోతు విడిచిపోయిన తరువాత, ఆదికాండం 13వ అధ్యాయంలో
14వ వచనం. ఆదికాండం.
అబ్రహామును లోతు విడిచిపోయిన తరువాత చదువు.
లోతు అబ్రహామును విడిచిపోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము.
లోతు ఉన్నప్పుడు చెప్పాల ఈ మాట.
ఎక్కడన్నా చెబితే చెప్పండి నాకు. 12వ అధ్యాయంలో బయలుదేరి వచ్చారు, కనానుకు వచ్చారు, కొంచెం కరువు వచ్చింది, ఐగుప్తుకు పోయారు, ఆ తర్వాత మళ్ళా కనానుకు వచ్చారు. అంతే జరిగింది. అప్పుడు వాగ్దానం మాట్లాడుతున్నాడు. దీని పొడవు, దాని పొడవున సంచరించు, నువ్వు నలుదిక్కులా చూడు, సంచరించు.
ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను.
అది నా ప్లాన్ ఏంటంటే నీకు నీ సంతానానికి ఇవ్వాలి, ఇది ఉద్దేశం. అంతేగాని లోతు సంతానానికి, మీ డాడీ మళ్ళీ ఇంకొక ఆమెను చేసుకుంటే ఆయనకు పుట్టిన సంతానానికి, ఈ గుంపులు మొత్తానికి ఇవ్వాలనేది కాదు నా ప్లాన్. అప్పటి రోజుల్లో ముసలోళ్ళు కూడా చేసుకునేవాళ్ళే పెళ్ళి. అంతెందుకు అబ్రామే చేసుకున్నాడుగా, మూడో ఆమె కేతురా. మీ నాన్న ఉండటానికి లేదు, మీ నాన్న సంబంధాలు ఇంకా మిగిలిన వాళ్ళు ఉండటానికి లేదు, నీ సహోదరుల సంబంధాలు ఎవడు ఉండటానికి లేదు, నువ్వు సింగిల్గా కావాలి నాకు. ఎందుకంటే నీ ద్వారా, నీ సంతతి ద్వారా నేను చేయాలనుకున్న ప్లాన్ ఉంది వేరుగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పు గట్టిగా హల్లెలూయా. అది కొన్నిసార్లు మనకు తెలియదు, కొన్ని లింకులు కట్ చేసుకోమని దేవుడు చెప్తాడు, మనకేం మనసు రాదు. కొన్ని ప్రదేశాలు వదిలిపెట్టి వెళ్ళమంటాడు, మనకేం మనసు రాదు. కానీ దేవుడు మనతో స్పష్టంగా ఆ విషయాన్ని మాట్లాడితే తప్పనిసరిగా మనం ఆ స్టెప్ తీసుకోవాలి. అర్థమైందా? లోతు విడిచిపోయిన తరువాత దేవుడు తన వాగ్దానాన్ని అబ్రహాముకు బయలుపరిచాడు. తర్వాత దాన్ని మొత్తాన్ని ఎలా నెరవేర్చాడో మనకందరికీ తెలిసిన సంగతే.